స్నేహితులారా, welcome. Today we have a very good session. మన స్నేహితులు రాజేశ్వరరావు గారు మన ఈ వీడియో కోసమని జాయిన్ అయ్యారు. వారికి కూడా యోగా మీద ప్రత్యేకమైన శ్రద్ధ, అభిలాష ఉన్నవారు. ఇప్పుడు మనం లాస్ట్ వీడియోలో the gravitational effects అనే విధానం గురించి నేర్చుకునే ప్రయత్నం చేసినాం. దాని గురించి, ఆ టాపిక్ గురించి మనం ఒకసారి ప్రస్తావన వచ్చింది వాస్తవానికి. కానీ రియల్ ఎక్స్పీరియన్స్ మనకు సహజంగా మనకి ఎక్స్పీరియన్స్ గ్రావిటేషన్లో రావాలంటే, నాకు అనుకోకుండా ఇవాళ రాజేశ్వరరావు గారు నన్ను చూడడానికి, నాతో కలవడానికి వచ్చినప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. మేము డిస్కస్ చేస్తుంటే తను అన్నారు, అది నిజంగా మనం వ్యూయర్స్కి, స్నేహితులకు నిజంగానే అది అనుభవంలోకి రావాలంటే రియల్గా మనం అనుభవించి చెప్తే బాగుంటుంది కదా అని ఒక మాట అన్నారు. నాకు ఆ మాట బాగా నచ్చింది. ఎందుకంటే tons of theory simply substitute by an ounce of practice. I think you will agree. అంటే మనం టన్నుల కొద్ది థియరీని చెప్పే బదులు ఒక చిన్న ఔన్స్ అనే ప్రాక్టీస్ సెషన్ ఇస్తే చక్కగా అందరికీ అర్థమవుతుంది. In that session, welcome you all. Please follow carefully what we are doing. Rajeswara Rao గారు, మనము ఇప్పుడు వాస్తవానికి యో ఈ మెడిటేషన్లో చేసేటప్పుడు మీరు కూర్చునే పద్ధతి బాగుంది ఇట్లా.
సార్.
అయితే ఇప్పుడు నేను కొద్దిగా అడ్వాన్స్డ్ విషయాలు వీళ్ళకు చెప్తా చూస్తున్నా. ఏంటంటే మనకు మనం ఇట్లా యాజ్ it is ఉన్నామంటే స్ట్రైట్గా నిలబడగలుగుతాము. కొంతమంది స్ట్రైట్ నిలబడడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు చాలామంది.
ఇబ్బంది పడతారు.
ఆ ఇబ్బంది దేని వల్ల వస్తుందంటే the tilted postures. వాళ్ళు స్ట్రైట్ నిలబడడానికి వాళ్ళ బాడీ సహకరిస్తలేదని కాదు అర్థం.
సార్,
మనలో ఒక చిన్న మార్పును చేసుకోవాలి. ఆ మార్పు మనకు ఏందనేది మనకు తెలవాలంటే మనకి గ్రావిటేషన్ చాలా హెల్ప్ చేస్తుంది.
గ్రాడ్యుయేషన్ గ్రావిటేషన్ హెల్ప్ చేస్తుంది.
ఎస్, ఈ గ్రావిటేషన్ మనకు చాలా సహాయం చేస్తుంది. దాన్ని నిజంగా మనం ఆస్వాదించగలిగితే చాలా బాడీలీ ప్రాబ్లమ్స్ ఏవి చాలా సెట్ అయిపోతుంటాయి, ఆటోమేటిక్గా అయిపోతుంది.
ప్రాబ్లం సెట్ అయిపో ఆటోమేటిక్గా అవుతుంటుంది. ధ్యానం
దాన్ని ధ్యానానికి ఎంతో సహకరిస్తుంది.
అలా సహకరిస్తుంది,
కాన్సన్ట్రేషన్ కావాలి మనిషికి అంటే భూ భూమి ఆకర్షణ శక్తి అనుభవించాల్సిందే మనం.
ధ్యానానికి సహకరిస్తుంది. గ్రాడ్యుయేట్
ఇప్పుడు ఒక చిన్న స్మాల్ ఎక్స్క్యూజ్, మీరు ఒకసారి చేయి ఇట్లా స్ట్రైట్గా పెట్టండి, ఒక చిన్న సమాంతరంగా పెట్టండి. ఇది సమాంతరంగా ఉన్న చేయి. ఇప్పుడు ఈ చేతిని నేను నా చేతిలో మోస్తా. వదిలేసేయండి మీ చేతిని, వదిలేసేయండి.
వదిలేసింది,
నా చేతుల మీద కంప్లీట్ భారం వేసి మీ చేతిని వదిలేసేయాల.
వదిలేసి
లేదు, నాకు నాకు ఇంకా వెయిట్ పడలే.
పడ్డది ఇప్పుడు.
ఇంకా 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 పడాలి. ఇప్పుడు పడ్డది. ఇప్పుడు నేను వదిలేస్తే మీ చేయి కింద పడిపోవాలా.
ఉమ్. పడిపోతుంది.
ఇప్పుడు ఇప్పుడు పెట్టండి, కంప్లీట్ భారం వేయండి చేతులు. ఇక్కడ నుంచి లూజ్ చేసేసేయండి, చేయి మొత్తాన్ని లూజ్ చేసేసి నా చేతిలో భారం వేసేయాలి మీరు. కంప్లీట్ ఇందులో ఉన్న నర్వ్స్ మొత్తం రిలాక్స్ అయిపోవాలా.
వేసిన వేసాను.
నేను ఇచ్చిన వెంటనే ఒక బాల్, ఫ్రీ బాల్ పడ్డట్టు పడిపోవాలా. ఈ చేయి కూడా ట్రై చేయండి కొద్దిగా ఫ్రీ. ఈ భుజాలు కూడా ఇక్కడ ఇక్కడ నుంచి ఫ్రీ అయిపోవాలి, ఈ ఏరియా నుంచి ఫ్రీ అయిపో.
ఫ్రీ.
నేను వదిలేస్తే ఈ చెయ్యికి లే పడిపోతుంది ఆటోమేటిక్గా, వదిలేస్తే అట్లా.
కింద పడిపోతుంది.
నా రిలీజ్, రిలీజ్. మీరు ఎఫర్ట్ చేయొద్దు దానికోసం, మీరేం ఎఫర్ట్ చేయొద్దు.
చేయట్లేదు, నేను చేయను, నేను లేదు లేదు, నో ప్రాబ్లం.
మీరు యాజ్ it is మీరు ప్రయత్నం ఏం చేయాలంటే మీరు normal breathing, breathe normal, very good, relax, relax your hand. కళ్ళు మూసుకోండి మీరు. ఈ ఈ శరీరంలో ఏ పార్ట్ అయితే ఎట్లా అయితే ఫ్రీగా పడిపోతుందో this is how. ఇది ఇదొక ఇదొక సెక్షన్, అట్లనే ఇదొక సెక్షన్, ఇదొక సెక్షన్ ఎట్లయితే ఫ్రీ ఉంది, ఫ్రీ మూమెంట్. అట్లనే ఇదొక సెక్షన్, మళ్ళా ఇక్కడ నుంచి మళ్ళీ ఒకసారి ఫ్రీగా పడిపోవాలి. వదిలేండి దీన్ని, నేను పట్టుకున్నా, వదిలేయండి.
వదిలేసింది.
ఇంకా ఇంకా డౌన్. సో ఇట్లా, that's yes. ఈ ఫ్రీడమ్ బాడీకి రియల్గా రావాలంటే, నిజంగానే ఈ ఫ్రీడమ్ శరీరానికి అబ్బాలంటే the abdominal breathing plays a crucial role. ఎప్పుడైతే మనం బాడీని స్ట్రెస్ఫుల్గా ఉంచుతామో, శ్వాసను బిగబట్టి ఉంచుతామో, లంగ్స్ ద్వారా శ్వాసను తీసుకుంటామో, బాడీకి రిలాక్సేషన్ రియల్గా దొరకదు. ఎందుకంటే అది గ్రావిటేషన్ పుల్కు లోను కాదు. భూమాకర్ష శక్తి పూర్తిగా లోను కావాలంటే మన శ్వాస ప్రక్రియ కూడా కరెక్ట్గా దానికి అనుకూలంగా ఉండాల్సిందే. శ్వాస ప్రక్రియ ఎప్పుడు అను కరెక్ట్గా ఉంటుంది? Not through chest. The chest breathing is shallow breathing, the abdomen breathing only helps. కాబట్టి మనం కూర్చు కూర్చున్న పోస్చర్లో మీరు స్ట్రైట్ కూర్చున్నారు, బట్ this మీరు అప్ అండ్ డౌన్ చేయండి. దీన్ని relax, chest is relax, but only stomach.
ఈ రకమైన స్టమక్ మూమెంట్స్తోని మనకు gravitation pull will be much more. ప్రతిరోజు మనం ఈ సాధనను మనకు ఎవరెవరు సహాయకారిగా ఉంటే ఇంట్లో వైఫ్కు హస్బెండ్, హస్బెండ్కు వైఫ్ సహాయం చేసుకోవచ్చు, పిల్లలకు మీరు సహాయం చేయొచ్చు. Give them a very good touch on hand. వాళ్ళు మీరు టచ్తో కూడా చాలా వరకు రిలాక్స్ అయిపోతుంటుంది. బాడీలో మసిల్స్, నర్వస్ సిస్టమ్ ఇవన్నీ రిలాక్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వీటిని just open this, flex this. ఇప్పుడు మీరు దాన్ని మోయాలి, చేతిని వదిలేసేయండి రాజేశ్వర్ గారు. Free, free, easy breath, easy breath, వదిలేసేయండి. ఎస్, మళ్ళీ easy breath, one two three. ఇప్పుడు స్టిఫ్గా పెట్టండి, స్టిఫ్. ఇప్పుడు మీరు వదిలేస్తున్నారు, వదిలేయండి. Free, free hand, free hand. Yes, ఇక్కడ దాకా పడు. అట్లనే ఈ ఈ హ్యాండ్ కూడా స్టిఫ్. నా లూజ్, లూజ్, వదిలేయండి. ఎస్, ఈ రకమైన. అట్లనే కాళ్ళకు, కాళ్ళను కూడా అదే విధంగా ఒకసారి కాడికి ముందరికి రండి కాళ్ళు. ఎస్, వదిలేయండి ఫ్రీగా. రైట్, ఇది అదొకసారి practice. Good. This freedom to the whole body gives enormous relaxation. గుర్తుంచుకోండి, దీన్ని తక్కువ అంచనా వేయకండి. మీరు ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఎంత చేసి సామర్థ్యం సంపాదించుకుందామన్నా ఈ దీన్ని వదిలేసి మీరు చేయలేరు. Once you start imbibing the technology involved in this, ఈ గ్రావిటేషన్లో ఉన్న సూపర్ టెక్నిక్స్ అన్ని మీరు ఒక్కసారి సాధన అవపోసన పట్టండి, the life becomes totally different. Good luck.
Thank you.